Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న హెవీ బిగ్ సైజులో ఉన్న 59 సైజు ఉన్న సేద్యపు ఎద్దులు అయితే రైతు నల్లపనేని సాంబయ్య అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం చెవలమూడి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి నల్లపనేని సాంబయ్యకు చెందిన ఈ యొక్క బిగ్ సైజ్ ఉన్న సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. ఆల్ ఇన్ వన్, అన్ని పనులకైతే ఫుల్ గ్యారెంటీ అంట. సేద్య పనులు, ఎద్దుల బండి, ఇసుక ఏ దానికైనా సరే ఫుల్ పర్ఫెక్ట్ పనితనం అయితే ఉందంట వీటికి. రైతు రేట్ వచ్చేసి 1,50,000గా చెప్పారు, 1,50,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోమని చెప్తున్నారు. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. నల్లపనేని సాంబయ్య నెంబర్ వచ్చేసి 9553946237. ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.